రాష్ట్రానికి కేంద్రం ఏమిచ్చిందో సమాధానం చెప్పాకే ప్రధాని మోదీ ఓరుగల్లు గడ్డపై అడుగుపెట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిమాండ్ చేశారు. విభజన చట్టంలోని హామీలు నెరవేర్చని మోదీకి ప్రజలు ఎందుకు ఓట్లేయాలని ప్రశ్నించారు. అసెంబ్లీకి వచ్చి సూచనలు ఇవ్వకుండా కేసీఆర్ చరిత్రహీనుడిగా మిగిలిపోతారని రేవంత్ ఆక్షేపించారు. పదవి అనేది కేసీఆర్కు కలలో మాటంటూ వరంగల్లో జరిగిన కార్నర్ మీటింగ్లో భాజపా భారాస లక్ష్యంగా సీఎం విమర్శలు గుప్పించారు.
లోక్సభ ఎన్నికల్లో అధిక స్థానాల్లో గెలిచి సత్తా చాటేలా అధికార పార్టీ వ్యూహాత్మకంగా ముందుకెడుతోంది. జనజాతర సభలు, కార్నర్ మీటింగులతో సీఎం రేవంత్ రెడ్డి ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. అసెంబ్లీకి రాకుండా కేసీఆర్ చరిత్రహీనుడుగా మిగిలిపోతున్నారని రేవంత్ రెడ్డి ఆరోపించారు. హనుమకొండలో భారీ వర్షం రావడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కార్నర్ మీటింగ్కే పరిమితమయ్యారు. ఇప్పటికైనా తీరు మార్చుకుని తెలంగాణకు ఉపయోగపడేలా కేసీఆర్ వ్యవహరించాలని రేవంత్ రెడ్డి హితవు పలికారు.
ఇవాళ నీకు నచ్చకపోవచ్చు, నేను నువ్వు మెచ్చకపోవచ్చు నన్ను, కానీ ప్రభుత్వంలో ప్రజలకు చేసే పనులు నీకు కనిపిస్తలేవా? నలభై ఏండ్ల అనుభవం అంటూ ఏం గాడిదలం కాయడానికి నీ అనుభవం? కేంద్ర మంత్రిగా చేసిన, రాష్ట్ర మంత్రిగా చేసిన, ముఖ్యమంత్రిగా చేసిన, ఎంపీగా చేసిన నాకు ఇంత అనుభవం ఉంది, నన్ను సోయిలేనోడు, సన్నాసోడు, దద్దమ్మ అని రేవంత్ రెడ్డి తిడుతున్నాడు అని పెడబొబ్బలు పెడుతుండు. నీకు బుద్ధుండి జ్ఞానం ఉంటే అసెంబ్లీకి వచ్చి ప్రతిపక్ష నాయకుడుగా సూచనలు చేసేది ఉండే. రైతులను ఎట్లా ఆదుకోవాలి, రైతులకు ఎట్లా గిట్టుబాటు ధర ఇవ్వాలి, నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఎట్లివ్వాలి, ఈ రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి పదం వైపు నడిపించాలి, ఈ రాష్ట్రంలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు ఎట్లా పూర్తి చేయాలి, దేవాదులను ఎట్లా దేవాదుల ద్వారా ఇక్కడ నీళ్లు ఎట్లివ్వాలి, ఇవన్నీ నువ్వు సలహాలు ఇచ్చేది ఉండే. ప్రధానమంత్రి మిత్రలో టెక్స్టైల్ పార్కు ఉన్నా కేంద్రం నుంచి నిధులు రాలే. కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ సోనియమ్మ ఇచ్చిన నరేంద్ర మోడీ ఇవాళ అన్యాయం చేసిండు. బయ్యారం ఉక్కు కర్మాగారాన్ని ఇవాళ పాత రేసిండు. ఇట్లాంటి పనులన్నీ ఆగిపోతే కలిసి కొట్లాడదామని చెప్పాలి కదా. ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా బాధ్యత నెరవేర్చాలి కదా. నీ కడిపే నిండాలే, నీ ఇంట్లోనే పండాలి, నువ్వు పచ్చగా ఉండాలి అనే ఈ దుర్మార్గమైన ఆలోచన ఏం ఆలోచన చంద్రశేఖరరావు నీది? నీలాంటి వాళ్ళు చరిత్ర కాలగర్భంలో ఎంతో మంది కలిసిపోయినరు. నువ్వు కూడా చరిత్ర హీనుడుగా మిగులుతావు. ఇప్పటికైనా ఆలోచన మార్చుకో, విధానాన్ని మార్చుకో, తెలంగాణకు ఉపయోగపడే విధంగా పని చెయ్యి.
భారాస పాలనలో వరంగల్ అభివృద్ధికి నోచుకోలేదని రేవంత్ రెడ్డి ఆరోపించారు. అధికారం నుంచి దించేందుకు కేసీఆర్ ప్రయత్నాలు చేస్తున్నారని విమర్శించారు. తాను అల్లాటప్పాగా పదవిలోకి రాలేదని రేవంత్ రెడ్డి ఘాటుగా స్పందించారు.
పదేళ్లలో ఇరవై ఒక్క లక్షల కోట్ల రూపాయలు వాళ్ళ చేతికిస్తే సిగ్గులేని దద్దమ్మలు వరంగల్కు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా వేయలేదు, మీకు ఔటర్ రింగ్ రోడ్డు వేయలేదు, మీకు ఎయిర్పోర్ట్ కట్టలేదు, మీ టెక్స్టైల్ పార్కు పూర్తి చెయ్యలేదు, మీ లెదర్ పార్కు అనా అనాపై సీయలేదు. ఇప్పుడే మిత్రులు చెప్తున్నారు. మరి ఇరవై ఒక్క లక్షల కోట్ల రూపాయలు ఏ గద్దె ఎత్తుకపోయింది, ఏ అనకొండ మింగింది? ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు సిగ్గు కాకుండా వంద రోజులు కూడా కాలేదు, అప్పుడే దిగిపో దిగిపో అంటున్నారు. నేను ఒక మాట చెప్పదలుచుకున్నా, మీలా కడుక్కోనో మంది పిల్లల్ని చంపో ఇవాళ ఈ కుర్చీలకు రాలే. తాకటోళ్ళని ఎంతో మందిని తొక్కుకుంటా తొక్కుకుంటా ఇవాళ ఈ కుర్చీలకు వచ్చిన బిడ్డ అల్లా తప్పగా రాలే. అండగా కొండా మురళీధర్ రావు లాంటి వాళ్ళు ఉండబట్టి, వరంగల్ ఈస్ట్లో గెలవబట్టి ఇవాళ ఈ కుర్చీలో ఉన్నాం. ఎవడో దారిన పోయే దాన వచ్చి నువ్వు దిగిపో అంటే దిగిపోవడానికేమో నీ చెక్క బానిసలు అనుకుంటున్నావా? అందుకే ఇవాళ స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నా, చంద్రశేఖర్ రావు ఇక పదవి అనేది నీ కలలో మాట. పదేళ్లు మేమే ఉంటాం, ఇందిరమ్మ రాజ్యం ఉంటుంది, కాంగ్రెస్ పాలన ఉంటది.
ఎస్సీ వర్గీకరణ సహా ముదిరాజ్లను బీసీడీ నుంచి ఏకు మార్పించేందుకు కృషి చేస్తారన్న ఉద్దేశంతో కడియం కావ్యను పోటీలో ఉంచామని రేవంత్ రెడ్డి వెల్లడించారు. అవినీతిలో కూరుకుపోయిన ఆరూరి రమేష్కు ప్రధాని మోదీ ఏ విధంగా మద్దతుగా నిలుస్తున్నారో చెప్పాలని ప్రశ్నించారు. ఇచ్చిన హామీలన్నీ అమలు చేశాకే ఓరుగల్లులో ప్రధాని మోదీ పర్యటించారని రేవంత్ రెడ్డి డిమాండ్ చేశారు.
శ్రీహరి గారి దగ్గర వందల కోట్లున్నాయని చూసి ఇవ్వలే. శ్రీహరి గారికి ఈ ప్రాంతం పట్ల ఉన్న చిత్తశుద్ధి, తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆయన యొక్క ప్రయత్నము ఇదే కాదు, ఇవాళ వారి అనుభవాన్ని తెలంగాణ రాష్ట్రానికి వినియోగించుకోవాలనుకున్నాం. ఇదే కాదు, మాదిగల ఏబిసిడి వర్గీకరణ చెయ్యాలి అంటే ఢిల్లీ సుప్రీంకోర్టులో కొట్లాడాలి, ఢిల్లీ సుప్రీంకోర్టులో కొట్లాడాలి, లోక్సభలో మాట్లాడాలి అని అంటే సోదరిమణి డాక్టర్ కావ్య చదువుకొని మాదిగల యొక్క ఏబిసిడి వర్గీకరణ, ఉపకులాల వర్గీకరణ మీద సంపూర్ణమైన పట్టున్న ఆడబిడ్డగా పార్లమెంటులో ప్రభుత్వంలో మాట్లాడి ఆ సమస్యని పరిష్కరించడానికి కొట్లాడుతుంది కాబట్టి కడియం కావ్యని ఈరోజు వరంగల్ నుంచి ఎన్నికల బరిలో దించినాం. ఇదే కాదు, మా ముదిరాజ్ సోదరుల యొక్క డి నుంచి ఏ గ్రూప్కు మార్చడానికి అవసరమైన కేసు సుప్రీంకోర్టులో ఉంది. నాకు నమ్మకంగా ఉండి సమస్యల పట్ల అవగాహన ఉండి సమస్యల కొట్లాడి పరిష్కరించడానికి డాక్టర్ కావ్య లాంటి పార్లమెంట్ సభ్యురాలు నాకు కావాలి. వరంగల్ ఈస్ట్ నియోజకవర్గం నుంచి నేను ఒక్క మాట అడగదలుచుకున్న మోడీ గారిని, ఐఐఎం మనం అడిగితే మోడీ ఏమిచ్చిండు? ఐఐటి మనం అడిగితే మోడీ ఏమిచ్చిండు? వరంగల్ ఔటర్ రింగ్ రోడ్డు మనం అడిగితే మోడీ ఏమిచ్చిండు? వరంగల్లో ఎయిర్పోర్ట్ మనం అడిగితే మోడీ ఏమిచ్చిండు? టెక్స్టైల్ పార్కుకు నిధులు మనం అడిగితే మోడీ ఏమిచ్చిండు? మరి ఇప్పుడు చెప్పండి మిత్రులారా, పెద్ద గాడిద గుడ్డిచ్చిన మోడీకి బీజేపీలకు కర్రు కాల్చి వాళ్ళనా లేదా? పెడతారు కదా, సిద్ధమే కదా మీరు అందరూ. మోడీ ఈడికొచ్చే ముందల ఇవన్నీ మంజూరు చేస్తేనే వరంగల్ గడ్డ మీద కాలు పెట్టాలి. లేకపోతే నరేంద్ర మోడీ గారు మిమ్మల్ని నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు. నమో నమో అంటే నమ్మితే మోసం అని మా వాళ్ళు అంటున్నారు.
రాష్ట్ర రెండో రాజధానిగా వరంగల్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని సీఎం హామీ ఇచ్చారు. భాజపా భారాస కుమ్మక్కు రాజకీయాల్ని తిప్పికొట్టాలని ఓటర్లకు రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు.